Hi friends, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే రాగి సంగటి అలాగే కోడిగుడ్డు తాలింపు టమాటా చట్నీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకైతే రాగి సంగటి ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కర్రీ చేసుకొని ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇక్కడ చూడండి, రాగి సంగటి అయితే సూపర్ అంటే సూపర్, చాలా అంటే చాలా బాగుందండి. పక్కన టమాటా చట్నీ అలాగే కోడిగుడ్డు తాలింపు సూపర్ కాంబినేషన్ అండి. ఫస్ట్గా దీనికోసం అయితే నేను ఒక 5-6 టమాటాలు పెద్దవి బాగా ఎర్రగా మాగినేటివి 2 టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసుకుని ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి అయితే ఎక్కువ ఇచ్చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ ఇచ్చేయండి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా చింతపండు, ఒక 2-3 ఎర్రగడ్డలు ఇలా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అస్సలు యూజ్ చేయకూడదండి. ఎండుమిర్చి యూజ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి పచ్చిమిర్చి అయితే ఒక 10 నుంచి 11 వరకు వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి వచ్చేసి ఇలాగ నీట్గా నూనెలో వేయించుకున్న తర్వాత మనకు వచ్చేసి ఎర్రగడ్డలు ఉంటాయి కదా, కట్ చేసుకున్న ఎర్రగడ్డలు కూడా ఇందులోకి ఇలాగైతే బాగా దోరగా అయితే వేయించుకోవాలి. ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఎక్కువ వేగడం వల్ల మనకి అంత టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి నార్మల్గా అయితే వేయించుకోవాలి. చూడండి, కింద అంటుకోకుండా ఇలా నీట్గా వేయించుకుంటే, ఈ విధంగా వేయించుకుంటే మనకు సరిపోతుంది. తర్వాత టోటల్లీ పచ్చిమిర్చి అలాగే ఎర్రగడ్డలు ఇలా పక్కకైతే తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే పెనంలో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్న సన్నగా, అవన్నీ ఇందులోకి యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇలా పైన ప్లేట్ వేయాల్సిన పని లేదండి. ఇలాగ నీట్గా అయితే వేయించుకుంటూ రావాలి. ఎందుకంటే పైన ప్లేట్ పెట్టడం వల్ల మనకి ఉడుకుతాయి కానీ ఇలా ఫ్రై కావు కదా. చూడండి, ఇలాగైతే నీట్గా అయితే గుజ్జు గుజ్జుగా ఈ విధంగా అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇది కూడా తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. నేనైతే ఈ చట్నీ అయితే రోట్లో నూరాను. పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, కొద్దిగా ఎర్రగడ్డ, అలాగే ఉప్పు, చింతపండు అన్నీ వేసి చూడండి ఇలాగ నీట్గా అయితే బాగా టోటల్లీ పచ్చడి అంతా ఇలాగ నూరుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. చూడండి, టమాటా చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా కచ్చా పచ్చాగా నూరుకోవడం వల్ల. మిక్సీలో కొట్టడం వల్ల మనకు అంత టేస్ట్ అనేది ఉండదండి, మెదుగుతుంది కానీ టేస్ట్ ఉండదు. చూడండి, మనం రోట్లో ఇలా కచ్చా పచ్చాగా నూరుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కనైతే చూడండి, నేను కుక్కర్లో అయితే ముద్ద అయితే చేశాను. కుక్కర్లో మనకి 2 విజిల్లు పెడితే అన్నం చూడండి ఎంత బాగుంటుందో. తర్వాత చూడండి, రాగిపిండి వేసి అయితే ఇలా కట్టె తీసుకుని నీట్గా అయితే కలుపుకుంటున్నాను. తర్వాత పక్కన చూడండి కోడిగుడ్లు అయితే, నేనైతే కోడిగుడ్లు అయితే మనకు తగినన్ని అయితే యూజ్ చేసుకుందామని ఒక స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. మనకి ఎన్ని కోడిగుడ్లు కావాలో చూసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 8 కోడిగుడ్లు అయితే వేయించుకున్నాను. నేనైతే సింపుల్ ప్రాసెస్లో కోడిగుడ్డు కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా ఈజీగా చిన్న పిల్లలు కూడా చేయొచ్చు ఈ కర్రీ, అంత టేస్ట్గా అంత బాగుంటుంది ముద్దలేకి.
రాగి పిండిలోకి చూడండి కోడిగుడ్లు ఇలాగైతే పగలగొట్టుకొని ఇందులో వేసుకున్నాను అన్నీ ఒకేసారి. తర్వాత ధనియా పౌడర్ ఉంటుంది కదా, ఒక స్పూన్ అంతా, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారపొడి అయితే యూజ్ చేశాను. ఇందులోకి తగినంత పసుపు అయితే వేసుకోవాలి. మనం ఎక్కువ పసుపు వేయడం వల్ల అంత టేస్ట్ అనేది ఉండదు కాబట్టి పసుపు అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సాల్ట్ తగినంత అయితే యాడ్ చేసుకోవాలి. రాళ్ళుప్పు వేయడం వల్ల మనకు కరగదండి కాబట్టి సాల్ట్ ఫస్ట్లో కొద్దిగా చూసుకొని అయితే వేసుకోవాలి. తక్కువ ఉంటే లాస్ట్లో అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూడండి టోటల్లీ ఒకసారి అంతా మిక్స్ చేశాను నీట్గా. మంట అయితే హై ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా టోటల్ అంతా ఒకేసారి అయితే నీట్గా కలుపుకోవాలి. మంట మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కింద అనేది మాడిపోతుంది కాబట్టి ఇందులో నేనైతే ఆనియన్స్ కూడా యాడ్ చేయలేదు, జస్ట్ ఓన్లీ మసాలాలు కూడా యాడ్ చేయలేదు. ధనియా పౌడర్, కారపొడి, సాల్ట్, కొద్దిగా పసుపు పొడి అయితే వేసుకున్నాను. ఇలా చేయడం వల్ల మనకి రాగి సంగటి అలాగే టమాటా చట్నీ చాలా అంటే చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి మన పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు. ఇలాగ మా అమ్మ చేసేవారండి. అప్పుడైతే నేను చూసి అయితే అలాగే గుర్తుపెట్టుకున్నాను. అదైతే ఇప్పుడు నేనైతే మీకు చూపించే కోసం అయితే చేశాను. మనకు ఈ కోడిగుడ్డు కర్రీ అనేది జస్ట్ 2 మినిట్స్లోనే సరిపోతుంది అండి. టైం అయితే ఎక్కువ టైం అవసరం లేదు. చాలా అంటే చాలా ఈజీగా చాలా త్వరగా ఈ ప్రాసెస్ అయితే అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా అదిరిపోతుందండి. చూడండి ఇలాగైతే నీట్గా అయితే మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ ఇలాగైతే నీట్గా కలుపుకుంటూ రావాలి. ఇలా కలుపుకుంటూ నీట్గా మనకు పెద్ద సైజు కావాలనుకుంటే ఎగ్స్ పెద్ద పెద్దగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడైతే నేను అంత పెద్ద వద్దని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి ఎగ్ కర్రీ అనేది. రాగి సంగటి అలాగే టమాటా చట్నీ ఎగ్ కర్రీ సూపర్ కాంబినేషన్ అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.